నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
సూర్యోస్మి. నేను మీ విక్రమాదిత్య. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. ఆదివారం మద్యం మాంసం మైదునం వద్దు, ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు. మీరు ఆచరించండి, పది మందిని ఆచరింపచేయండి. ఆచరించండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. ఆచరించండి, ఐశ్వర్యవంతులు కండి. ఆచరించండి, ఆనందంగా జీవించండి. సూర్యోస్మి.
నమస్తే, welcome to our channel. నేను కుప్ప పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikramaditya garu ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
సూర్యోస్మి తల్లి.
సార్, ఫాల్గుణ మాసం వచ్చేస్తోంది, వచ్చేసింది ఇంచుమించుగా. ఫాల్గుణ మాసం మరి ఎవ్రీ మంత్ వెజిటబుల్ థెరపీలో భాగంగా ఏ మాసంలో ఏ వెజిటబుల్ తీసుకోవాలని చెప్తూనే ఉన్నారు. అయితే ఫాల్గుణ మాసం విశిష్టతని, అలాగే ఏ వెజిటబుల్ని తీసుకోవాలి, ఎట్లాంటి సమస్యల నుంచి అధిగమించడానికి.
అంటే మనకి మాఘమాసం స్వామివారి ఆరాధనతో బెండకాయలు విరివిగా తీసుకోవడం ద్వారా శోషరస వ్యవస్థని మెరుగుపరుచుకున్నట్లుగా మనకి ఫాల్గుణ మాసంలో విశేషంగా మనం తీసుకోవాల్సినటువంటి వెజిటబుల్ అనేది పక్కన పెడితే,
ఓ ఏమీ లేదా ఏమిటి ఉంటుందో, ఎందుకుంటుంది?
అంటే ఏమీ లేకుండా ఏమి అదే చాలా ఇంపార్టెంట్.
అవును,
ఇక్కడ పాకెట్ పెట్టారు, దీంట్లో డబ్బులు పెడతాం. ఇది ఎందుకు అంటే ఇక్కడ దీని వెనక ఉన్నటువంటి గుండె, భౌతికమైనటువంటి గుండె.
హృదయస్థానం, హృదయం.
ఇక్కడ డబ్బు ఉంది అనేది ఆ స్పర్శ, ఆ ఎనర్జీ ఏదైతే ఉందో, ధనం అనే ఎనర్జీ సంథింగ్ మనం మ్యాక్సిమం అంటే పెన్ను కూడా
పెన్ కూడా పెడతాం. అవును, జ్ఞానానికి
అంటే సరస్వతి లక్ష్మికి స్థానం ఇది, సరస్వతికి స్థానం, లక్ష్మికి స్థానం. ఇవి రెండూ కూడా మనిషికి గుండె ధైర్యాన్ని ఇస్తాయి. డబ్బు కూడా ధైర్యాన్ని ఇస్తుంది.
సరస్వతికి చెప్పనే పని లేదు. సరస్వతి ఉందంటే అబ్బా కాన్ఫిడెన్స్.
అది లక్ష్మి ఉంటా ఖర్చు అయిపోద్దేమో భయం ఉంటుంది.
సరస్వతి ఖర్చు అవుతే బాగుండును అనిపిస్తుంది కదా,
సరస్వతి ఎంత ఖర్చు చేస్తే అంత ధనం లక్ష్మీదేవి వస్తూనే ఉంటుంది.
హండ్రెడ్ పర్సెంట్.
అందుకని అంటే గుండెకు సంబంధించినటువంటి మాసం ఫాల్గుణ మాసం.
ఓ పాల్గొన మాసమా? ఓ ఓకే ఓకే, భలే చెప్పారే.
అందుకని <laughs> అంటే సరస్వతి లక్ష్మీల కలయిక ఫాల్గుణ మాసం.
రైట్. మరి సరస్వతి లక్ష్మికి పడదు అని అంటారు, పిచ్చి మాటలు కదా.
ఎందుకు పడదమ్మా? <laughs> బ్రహ్మకే విష్ణుమూర్తికి ఎందుకు పడదు? <laughs> బ్రహ్మ విష్ణువులు వీళ్ళిద్దరూ లేకపోతే సృష్టి స్థితి లేకపోతే మిగతాది ఎక్కడ జరుగుతూ ఉంటుంది?
అవును అవును, కరెక్ట్.
ఏమో అంటే ఆవిడ మరి ఈవిడ తెల్లగా ఉంటుంది పారదర్శకంగా సరస్వతి, లక్ష్మీదేవి
ఏ ఏ చిచ్చి వాళ్ళకి పడకపోవడం ఏమిటి సార్, మనలాంటి వాళ్ళు మనుషులు ఏమన్నా.
అదే మనం తింగరోళ్ళు ఏదో మాట్లాడేసుకుంటూ అనేస్తూ ఉంటూ ఉంటాం.
గౌరవంగా వస్తుంది లక్ష్మి సరస్వతి ఉంటే కదా.
అది కంపల్సరీ. అంటే లక్ష్మి ఉన్న అంటే సరస్వతి ఉన్న చోట లక్ష్మి విపరీతంగా ఉంటుంది. జ్ఞానం ఉన్న చోటే ఆవిడ స్థిర నివాసం ఉంటుంది అని చెప్పవచ్చు.
ఖచ్చితంగా ఉంటుంది. రైట్,
లక్ష్మి ఉన్న చోట సరస్వతి ఉండకపోవచ్చు, కానీ సరస్వతి ఉన్న చోట మాత్రం కంపల్సరీ లక్ష్మి ఉండి తీరుతుంది.
ఉండకపోవచ్చు. ఇప్పుడు లక్ష్మి ఉండడం అంటే డబ్బులే కాదు కదా, మర్యాద కూడా లక్ష్మి. సరస్వతి ఉందంటే ఎంత మర్యాద ఉంటుంది. <laughs> రైట్
నేను కంపల్సరీ మనం అందరం కూడా ఈ ఫాల్గుణ మాసాన్ని విశేషంగా వాడుకుని, అంటే ఇక్కడ పాజిటివ్ థింకింగ్ అమ్మా, పాజిటివ్ థింకింగ్ బాగాలేదు, అబ్యూజ్గా మాట్లాడుతున్నారు చాలామంది, వ్యతిరేకిస్తూ అపౌరుషమైనటువంటి అక్కర్లేని మాటలు అవతల వాళ్ళ మీద తమకున్నటువంటి ఈగో, అంటే కడుపు మంట, కడుపులో మంట, అంటే గ్యాస్ట్రిక్ వల్ల కడుపులో మంట వచ్చి తర్వాత కడుపు మంటగా మారి ఆ కడుపు మంటని ఎదుటి వ్యక్తుల మీద వాడుతూ ఉంటారు.
రైట్
ఇలాంటి వాళ్ళకి ఈ ఫాల్గుణ మాసం చాలా విశేషంగా వాళ్ళని వాళ్ళు మార్చుకోవడానికి, ఉద్ధరించుకోవడానికి ఉపయోగపడుతుంది.
ఉపయోగపడుతుంది, ఉపయోగించుకుంటే.
ఎవరైతే ఉపయోగించి ఉపయోగించుకోండి, చూడండి, దానివల్ల అవసరం తెలుస్తుంది. దానివల్ల అనవసరంగా ఇప్పుడు నాకు మీ మీద కోపంతో, ఈర్ష్యతోటో, ద్వేషంతో మాట్లాడేస్తూ అరిచేస్తూ ఉన్నాను అనుకోండి, నాకు వచ్చేది గుండె నొప్పే, హార్ట్ అటాక్.
<laughs> అవును,
అంటే గుండె నొప్పుల్ని తగ్గించుకోవటానికి ఈ ఫాల్గుణ మాసం మనకి చాలా విశేషంగా ఉపయోగపడుతుంది.
రైట్,
దానికి అద్భుతంగా ఉపయోగపడే వెజిటబుల్ అరటికాయ. అది చూడండి, మనకి ఆ మిగతా సృష్టిలో చాలా రకాల చెట్లు ఉన్న అరటి చెట్టు ఒక గెల వేసిన తర్వాత తన నుంచి మళ్ళీ కింద నుంచి ఇంకొక పిలక వస్తూ ఉంటుంది.
అంతే.
అంటే అది ఇంకా ఇంకా మళ్ళీ వేయదు,
పిలక ఇంకా మళ్ళీ వేయదు కదా గెల, ఇంకా అంతే. దాన్ని దాన్ని అక్కడికి సగానికి తీసేస్తారు కదా.
అక్కడ తీసేస్తారు, మళ్ళీ ఆ కింద దుంపు నుంచి మళ్ళీ పిలక వస్తుంది మళ్ళీ. అంటే ఒకసారి మాత్రం చాలా పవిత్రమైనటువంటి పాజిటివ్ ఎనర్జీని కలిగినటువంటి చెట్టు అరటి చెట్టు. అరటి చెట్టుకు కాసేటువంటి కాయ అరటికాయ. అది మనం ఈ ఫాల్గుణ మాసం అంతా తీసుకోవడం ద్వారా గుండె సంబంధమైనటువంటి సమస్యలు, ఎన్లార్జ్డ్ హార్ట్స్, హోల్స్ పడిని, లేకపోతే సర్క్యులేషన్ సర్క్యులేషన్స్, అలాగే మీకు వెరికోస్ వెయిన్స్,
బ్లాక్స్, వాల్ బ్లాక్స్, వెరికో వెయిన్స్ కూడా గుండెకి సంబంధించిన.
గుండెకి సంబంధించి, అంటే గుండెకు సంబంధించిన విషయాన్ని మనకి కాళ్ళు ఎక్స్పోజ్ చేస్తాయి. మనకి శరీరానికి ధమనులు, సిరలు, రక్త ప్రసారం కిందకి వెళ్ళే వాటి ధమనులు, పైకి వచ్చేదాన్ని సిరలు అంటారు కదా, బ్లాక్స్ ఏర్పడతాయి. మీకు డీవీటీ అనే ఒక సమస్య ఉంది, డీప్ వెయిన్ థ్రాంబోసిస్ అంటారు. అంటే కిందకి రక్తం వెళ్తుంది కానీ రివర్స్ రాక కాల్ స్వెల్లింగ్స్ ఉంటాయి చాలామందికి, చాలా ఇబ్బంది.
బాబాయ్
అవి వాటి నుంచి పరిష్కారం తెచ్చుకోవడానికి అసలు దానికి సొల్యూషన్ లేదు. దానికి బ్లడ్ థిన్నర్స్ జీవితాంతం వాడుతూ ఉంటారు, జీవితాంతం వాడాల్సిందే.
బాబాయ్
దానికి క్లెగ్జిన్ అని ఒక ఇంజెక్షన్ చేస్తుంటారు. అంటే బాగా క్రానికల్గా ఉంటే, అంటే వాళ్ళకి ఏదైనా సర్జరీ చేయాలనుకోండి, బ్లీడింగ్ స్టాప్ అంటే బ్లీడింగ్ స్టాప్ అవ్వకుండా ఇంజెక్షన్ చేయాలి.
ఇంకా అవ్వదు
కానీ ఈ డీప్ వెయిన్ థ్రాంబోసిస్ ఉన్న వాళ్ళకి రక్తం గడ్డ కట్టేస్తే అది మళ్ళీ ప్రమాదం అవుతుంది కాబట్టి రక్తాన్ని పలుచన చేయాలి. వాళ్ళకి సర్జరీ చేయాలంటే బ్లీడింగ్ స్టాప్ అవ్వాలి, ఇక్కడేమో రక్తాన్ని పలుచగా చేయాలి.
బాబాయ్.
ఇలా చేస్తే ఎక్కువ బ్లీడింగ్ అయిపోద్ది. ఇలాంటి సమస్యలు చాలా సమస్యలు కామ్ చాలా ట్రిక్.
అసలు చాలా చాలా ట్రిక్కీగా ఉంది కదా మా బాబాయ్.
సర్జరీ చేయాలంటే రక్తం గడ్డకట్టాలి, క్లాట్ అవ్వాలి, క్లాట్ అవ్వకపోతే హెవీ బ్లీడ్ అయిపోద్ది.
అవును,
మరి ఈ ఈ సమస్య ఉన్న వాళ్ళకి చేస్తే, అంటే వెయిన్స్, Varicose veins ఉన్న వాళ్ళకి ఇది చేస్తే అక్కడ బ్లీడింగ్ స్టాప్ అవ్వదు.
గాట్ it.
అంటే థిన్నర్స్ వాడుతూ ఉండాలి, జీవితాంతం వాడాలి వాళ్ళు.
ఇలాంటి సమస్య
ఇప్పుడు వెరికో వైన్స్కి సంబంధించి ప్రాబ్లమ్కి కూడా అరటికాయ సొల్యూషన్.
అరటి అరటికాయ అద్భుతం.
బ్యూటిఫుల్.
అంటే హార్ట్ పంపింగ్, ఆ సర్క్యులేటరీ డిజార్డర్, హార్ట్లో బ్లాకేజెస్ కావచ్చు, వెరికోస్ వెయిన్స్కి సంబంధించిన సమస్యలు కావచ్చు, మీరు డీవీటీ, డీప్ వెయిన్ థ్రాంబోసిస్ కూడా ఇది అద్భుతంగా పనిచేస్తుంది. అంటే మనిషి శరీరంలో సర్క్యులేటరీ వ్యవస్థని మెరుగుపరుస్తుంది, గుండెకి బలాన్ని ఇస్తుంది
ప్రేమని చిగు చిగురింపజేస్తుంది వీటన్నిటితో పాటు.
వీటన్నిటి. ఎందుకంటే బ్లాక్స్ ఎందుకు వస్తున్నాయి? నీలో ఏదో ఒక బ్లాక్ ఉంది కాబట్టి ఆ మాటలు వస్తున్నాయి, నెగిటివ్ థింకింగ్ వస్తుంది. కార్బన్ డైఆక్సైడ్ బ్లాక్స్ ఉండడం వల్ల నీ థింకింగ్, నీ నోట్లోంచి వచ్చే మాటలు, చెడు పదాలు, ఇవన్నీ కూడా ఈ అరటికాయ అంటే భగవంతుడికి దగ్గరగా ఉంటుంది. మనకు రెండు పదార్థాలు భగవంతుడి సాన్నిధ్యంలో వాడుతుంటాం, కొబ్బరి ఒకటి, అరటి, తమలపాకులు, ఇవి మాత్రమే భగవంతుడికి దగ్గరగా ఉంటాయి.
ఖచ్చితంగా తమలపాకు.
ఇక్కడ తమలపాకుల్ని అరటికాయని వాడుకుని జ్యూస్ చేసుకుని తాగడం వల్ల మీలో సర్క్యులేటరీ కలవనితనం, కలుపుగోలుతనం లేదు. ఎప్పుడు ఎవరో ఒకరి గురించి మాట్లాడుతూ ఉంటారు, లేకపోతే ఎక్కువ నెగిటివ్ థింకింగే చేస్తూ ఉంటారు, నెగిటివ్గానే మాట్లాడుతూ ఉంటారు, ఇవన్నీ కూడా వెళ్ళిపోతుంటాయి అన్నమాట. అరటికాయని ఈ ఫాల్గుణ మాసం అంత పచ్చి అరటికాయని జ్యూస్గా తీసుకుని తాగడం.
ఒకసారి చెప్పండి సార్, ఎలా చేసుకోవాలి జ్యూస్?
ఒక అరటికాయ తీసుకోవాలమ్మా, hundred to one fifty grams ఉంటుంది అది. వెనకాల వెదర కట్ చేసేసి చిన్న చిన్న ముక్కల కింద కోసి తొక్కతో సహా మిక్సీలో వేసి ఒక ఆరు తమలపాకులు, తమలపాకులు నాగవల్లి, దాన్ని మించింది లేదు.
తమలపాకులు ఎలా?
అంటే దాంట్లో మనకి దిక్కుని సూచిస్తుంది అంట తమలపాకు. ఒకవేళ ఇప్పుడు దారి తప్పిపోతే నీటిలో కాండంతో పాటు వేస్తే నార్త్ సౌత్ను చూపిస్తుందంట తమలపాకు, దిక్సూచిగా ఉపయోగపడుతుంది.
ఓ వావ్.
ఇప్పుడు మనకి దిక్సూచి లేక కూడా మనం ఎలా ప్రవర్తిస్తూ ఉంటాం, ఇబ్బందులు పడుతూ ఉంటాం.
యా యా
కాబట్టి తమలపాకుల్ని యాడ్ చేయడం ద్వారా అరటికాయలో ఈ జ్యూస్ని రెగ్యులర్గా ఉదయం సాయంత్రం రెండు పూటలు వాటర్ వేసుకుని గ్రైండ్ చేసి జ్యూస్ చేసుకుని వడకట్టేసి దాంట్లో కొంచెం మిరి మిరియాల పొడి, ఉప్పు వేసుకుని మజ్జిగ కూడా వేసుకోవచ్చు.
తమలపాకులు వేసుకుని నీళ్ళు వేసుకోవచ్చా? మజ్జిగతో తాగొచ్చా?
అంటే డేలో అయితే మజ్జిగ, నైట్ అయితే మళ్ళీ మజ్జిగ వాడకూడదు, వాటర్ వేసుకోవాలి. చెరుకు రసంతో కూడా చేసుకోవచ్చు, ఇంకా బాగా పనిచేస్తుంది.
ఇలా ఇలా పొద్దున్న సాయంత్రం కూడా తీసుకోమంటారు
ఉదయం సాయంత్రం కూడా రెండు పూట్ల తీసుకోవచ్చు.
ఈ నెల మొత్తం.
లేదు నైట్ నైట్ కుదరదు అనుకున్న వాళ్ళు మధ్యాహ్నం తీసుకోవచ్చు, ఉదయం కుదరని వాళ్ళు మధ్యాహ్నం సాయంత్రం తీసుకోవచ్చు.
తినే ఫుడ్కి గ్యాప్ ఉండాలా ఈ జ్యూస్ తీసుకున్నప్పుడు?
ఆ గ్యాప్ కంపల్సరీ ఎంటీ స్టమక్ ఉండాలి, హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఉండాలి. ఇది రా రా మెటీరియల్ కాబట్టి, ఫుడ్ కాబట్టి కంపల్సరీ గ్యాప్.
Half.
చాలామందికి పురుగు మందులు పాజిటివ్గా తీసుకుంటాను, పాజిటివ్గా పది మందికి అప్లై చేస్తాను.
Right. Beautiful sir, beautiful. చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కమెంట్ సెక్షన్లో కమెంట్ని పోస్ట్ చేయండి, డెఫినెట్లీ దానికి రిప్లై ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తాం. Thank you so very much sir. నమస్తే.
సూర్యోస్మిత.
సూర్య.